ఐపీఎల్లో ఉన్న 10 టీంలు అయితే నవంబర్ 15న రిలీజ్ చేసిన ప్లేయర్స్ గురించి ఈ వీడియోలో క్లారిటీగా డిస్కస్ చేసుకుందాం మావా. మరి కేకేఆర్ టీం వాళ్ళు అయితే 64 కోట్ల భారీ పర్స్ అమౌంట్తో యాక్షన్ రంగంలోకి అయితే దిగబోతున్నారు. ఇక మొదటిగా చూసుకుంటే కనుక మన పంజాబ్ వాళ్ళు అయితే రిలీజ్ చేసిన ప్లేయర్స్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక మన పంజాబ్ వాళ్ళు అయితే మొదటిగా గ్లెన్ మ్యాక్స్వెల్ అయితే రిలీజ్ చేశారు మావా. మరి మ్యాక్స్వెల్ ఎలాంటి పర్ఫార్మెన్స్ చేశాడో మనందరం చూసాం. దారుణంగా ఫెయిల్ అయిపోయాడు కాబట్టి ఇతనైతే రిలీజ్ చేసి వాళ్ళ పర్స్ అమౌంట్ అయితే కొంతవరకు అయితే ఇంక్రీజ్ చేసుకున్నారు. మరి గ్లెన్ మ్యాక్స్వెల్ అయితే చెప్పాలంటే నిజంగా దారుణంగా ఫెయిల్ అయిపోయాడు భయ్యా. మరి అందుకే మనల్ని అయితే ఇతన్ని కూడా రిలీజ్ చేసి వాళ్ళ పాకెట్ని అయితే ఇంక్రీజ్ చేసుకున్నారు. ఇక జాస్ ఇంగ్లీష్ని కూడా మన పంజాబ్ వాళ్ళు అయితే రిలీజ్ చేశారు మావా. మరి ఇతనైతే 2025లో పంజాబ్ టీం తరఫున మొత్తం 11 మ్యాచ్లు ఆడి 271 పరుగులు చేసి కాస్త బెటర్ పర్ఫార్మెన్స్ చూపెట్టాడు. బట్ మన పంజాబ్ వాళ్ళు అయితే యూజ్ లేదనుకొని ఇతన్ని కూడా రిలీజ్ అయితే చేసేసింది మావా. ఇక కుల్దీప్ సేన్ విషయానికి వస్తే కనుక కుల్దీప్ సేన్ అయితే రాజస్థాన్లో పాస్ట్లో ఆడాడు. మరి ఇతనైతే అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయలేడు కాబట్టి ఇతన్ని కూడా రిలీజ్ చేద్దామని కంకణం కట్టుకుంది మన పంజాబ్ టీం. మరి వాళ్ళు అనుకున్నట్టే ఇతన్ని కూడా రిలీజ్ చేస్తారు మావా. మన పంజాబ్ వాళ్ళు ఆర్యన్ హార్డీని ఇంకా ప్రవీణ్ దుబేని కూడా రిలీజ్ చేసి వాళ్ళ పాకెట్ని మాత్రం కేవలం 11.5 కోట్లు మాత్రమే ఇంక్రీజ్ చేసుకున్నారు భయ్యా. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ మంచి పర్ఫార్మెన్స్ చేసే బ్యాటర్సే ఉన్నారు. ఇక బౌలర్స్ కూడా అద్భుతంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువగా ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేయలేరు. కేవలం వాళ్ళ పాకెట్ మాత్రం 11.5 కోట్లు మాత్రమే ఉంది. వాళ్ళ స్లాట్స్ అయితే ఒక ఇద్దరు ముగ్గురు ప్లేయర్స్ అయితే తీసుకోవచ్చు మావా. మరి పంజాబ్ టీం అయితే ఆల్రెడీ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర better batters and better bowlers ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువగా రిలీజ్ చేసుకోవాలని అనుకోలేరు. మరి వాళ్ళ అప్డేట్ అయితే ఇదే మావా. ఇక మన ఢిల్లీ విషయానికి వస్తే కనుక మొదటిగా మన ఫ్యాబ్ డూప్లెసీ. మరి ఫ్యాబ్ డూప్లెసీ అయితే క్యాప్టెన్సీ చేశాడు ఢిల్లీ టీంకి. మరి అలాంటి ఫ్యాబ్ని అయితే రిలీజ్ చేయాలని అనుకుంది మన ఢిల్లీ టీం. ఎందుకు అంటే అతను కూడా ఓపెనర్గా వచ్చి ఏదో ఒక మ్యాచ్ మాత్రమే అద్భుతంగా ఆడేవాడు. దాని తర్వాత నుంచి చూసుకుంటే కనుక ఏమంత పర్ఫార్మెన్స్ లేదు మన ఫ్యాఫ్ నుంచి. మరి ఢిల్లీ టీం తరపున కేవలం 9 మ్యాచ్లలో 202 పరుగులు మాత్రమే చేశాడు. అంత అద్భుతంగా రానిలేరు కాబట్టి మనోళ్ళు అయితే ఇతన్ని రిలీజ్ చేశారు. ఇక జాక్ ఫ్రేజర్ విషయానికి వస్తే కనుక జాక్ ఫ్రేజర్ అయితే ఓపెనర్గా వచ్చి దారుణంగా అంటే దారుణంగా ఫెయిల్ అయిపోయాడు మావా. 2025లో ఢిల్లీ టీం తరపున కేవలం 6 మ్యాచ్లు ఆడి 55 పరుగులు చేసి వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. మరి అందుకే మనల్ని అయితే కంకణం కట్టుకుని కూర్చున్నారు, ఇతనైతే ఖచ్చితంగా రిలీజ్ చేద్దామని. మరి వాళ్ళు అనుకున్నట్టే రిలీజ్ చేశారు. ఇక వాళ్ళ పాకెట్ని అయితే ఇంక్రీజ్ చేసుకున్నారు మనోళ్ళు. ఇక మోహిత్ శర్మ విషయానికి వస్తే కనుక మోహిత్ శర్మ కూడా అంత అద్భుతంగా రానియలేడు మన ఢిల్లీ టీంకి. యాజ్ ఏ బౌలర్గా దారుణంగా ఫెయిల్ అయిపోయాడు మావా.
మోహిత్ శర్మ అయితే జీటీ టీంకి అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. బట్ మన ఢిల్లీ టీంకి అయితే అంత బాగా పర్ఫార్మెన్స్ చేయలేడు కాబట్టి ఇతను కూడా రిలీజ్ చేశారు మన ఢిల్లీ వాళ్ళు. ఇక దర్శన్ నాల్కండ విషయానికి వస్తే కనుక ఇతను ఒక రైట్ ఆర్మ్ మీడియం ఫాస్టర్ భయ్యా. మరి ఇతనైతే బయట టాక్ అయితే ఉంది అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయగలడని. బట్ న్యూ యూజ్ మనోళ్ళకైతే, ఎందుకంటే డీసీ టీంలో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసే బౌలర్స్ అయితే ఉన్నారు కాబట్టి మనోళ్ళు ఇతను కూడా రిలీజ్ చేశారు మావా. మన ఢిల్లీ వాళ్ళు అయితే ఈ ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేసి వాళ్ళ పాకెట్ని అయితే 21.8 కోట్లకైతే ఎంకరేజ్ చేసుకుంది మావా. మరి మనల్ని అయితే ఒక మంచి మంచి స్లాట్స్ ప్లేయర్స్ని అయితే 7 నుంచి 8 ప్లేయర్స్ వరకు తీసుకోవచ్చు. మరి ఢిల్లీ టీం అయితే ఆల్రెడీ స్ట్రాంగ్గానే ఉంది. కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ మంచి మంచి స్పిన్నర్స్ ఉన్నారు. ఇక Mitchell Starc the legend bowler కూడా ఉన్నాడు. బ్యాటింగ్లో కేఎల్ రాహుల్ ఓపెనర్ ఉన్నారు, స్టబ్స్ ఫినిషర్ ఉన్నాడు. మరి ఇంత మంచి స్ట్రాంగ్ ఉంది కాబట్టి టీం, కాబట్టి ఒక మిడిల్ ఆర్డర్లో ఒక బ్యాటర్ కోసం అయితే వెళ్ళాలి మన ఢిల్లీ క్యాపిటల్స్. మరి మనల్ని అయితే ఒక్కరు కాదు ఇద్దరు మిడిల్ ఆర్డర్ బ్యాటర్ కోసం అయితే వెళ్ళాలి బ్యాకప్గా. మరి ఎవరిని టార్గెట్ చేస్తుందో చూడాలి మన డీసీ టీం. ఇక మన కేకేఆర్ టీం విషయానికి వస్తే కనుక వీళ్ళ దగ్గర భారీ పర్స్ అమౌంట్ అయితే ఉంది, 64 కోట్లు అయితే ఉంది మావా. మరి వీళ్ళైతే ఆండ్రే రసూల్ని అయితే రిలీజ్ చేశారు మావా. మరి రసూల్ కోసం అయితే ఎన్నో టీంలు యుద్ధాలు చేస్తున్నాయి. మొదటగా మన సిఎస్కే వాళ్ళే టార్గెట్ చేస్తున్నారు మన ఆండ్రూ రసూల్ని. మరి రసూల్ ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసిందే. బట్ 2025 ఐపీఎల్ కేకేఆర్ టీంకి అయితే అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయలేడు మావా. ఏదో ఒక మ్యాచ్ మాత్రమే ఆడాడు కాబట్టి మనల్ని అయితే ఇతన్ని రిలీజ్ చేసి కేకేఆర్ వాళ్ళు పాకెట్ని అయితే ఇంక్రీజ్ చేసుకుందామని అనుకుంటున్నారు. మరి అదైతే జరిగిపోయింది. మరి ఆండ్రూ రసూల్ కూడా రిలీజ్ అయిపోయాడు. మరి వాళ్ళ పాకెట్ మనీని అయితే మంచి మంచి ప్లేయర్స్నే తీసుకోవచ్చు. ఇక మన క్వింటన్ డికాక్ని కూడా రిలీజ్ చేసింది మావా. అతను కూడా ఓపెనర్గా వచ్చి దారుణంగా ఫెయిల్ అయిపోయాడు 2025 ఐపీఎల్లో. మరి అందుకే మనల్ని అయితే రిలీజ్ చేసేసారు. ఆల్రెడీ మనమైతే ప్రీవియస్ వీడియో చేసాము వీళ్ళపైన. క్వింటన్ డికాక్ కూడా అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయలేదు కాబట్టి ఇతను కూడా రిలీజ్ చేసేసింది మన కేకేఆర్ టీం. ఇక వెంకటేష్ అయ్యర్ విషయానికి వస్తే కనుక వెంకటేష్ అయ్యర్ అయితే దారుణంగా అంటే దారుణంగా ఫెయిల్ అయిపోయాడు మావా. మరి ఇతనికైతే యాక్షన్లో ఎంతో నమ్మి 23 కోట్ల పైనగే పెట్టేసింది మన కేకేఆర్ మేనేజ్మెంట్. బట్ ఇతని ద్వారా అయితే మనం ఏమైతే పర్ఫార్మెన్స్ ఆశించలేము. మరి కేకేఆర్ టీం అయితే దారుణంగా ఫెయిల్ అయిపోయింది మావా. అది ఎవరి వల్ల అంటే వెంకటేష్ అయ్యర్ వల్ల. మరి వన్ డౌన్గా కానీ మిడిల్ ఆర్డర్లో కానీ మన వెంకటేష్ అయ్యర్ అయితే ఏమంతా పర్ఫార్మెన్స్ చేయలేడు. మరి కేవలం 11 మ్యాచ్లు ఆడి 142 పరుగులు మాత్రమే చేశాడు. మరి మనోళ్ళు అయితే అందుకే వాళ్ళ పాకెట్ చాలా ఇంక్రీజ్ అయిందంటే అది ఎవరి వల్ల అంటే ఓన్లీ వన్ వెంకటేష్ అయ్యర్. అతని వల్ల 23 కోట్లు అయితే పర్స్ అమౌంట్ యాడ్ అయింది మన కేకేఆర్ టీంకి. ఇక మోయిన్ అలీ విషయానికి వస్తే కనుక మోయిన్ అలీ కూడా అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయలేడు. పాస్ట్లో అయితే సిఎస్కేకి ఆడాడు. మరి సిఎస్కేకి చెత్త ఫీల్డింగ్ అయితే చేసేవాడు మన మోయిన్ అలీ. మరి కేకేఆర్ టీం కూడా కొన్నిసార్లు అలాగే చేశాడు.
మరి స్పిన్స్ కూడా అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయలేడు మావా, భారీ రన్స్ అయితే ఇచ్చేశాడు. కాబట్టి అతను కూడా రిలీజ్ చేసేసింది మన కేకేఆర్ మేనేజ్మెంట్. ఇక ఆండ్రేజ్ నట్రోజ్ విషయానికి వస్తే కనుక ఇతను కూడా మన కేకేఆర్ మేనేజ్మెంట్ అయితే రిలీజ్ చేసేసింది. ఎందుకంటే ఇతనికైతే ఎక్కువగా ఛాన్సెస్ రాలేవు మన కేకేఆర్ టీం తరఫున. కేవలం 2 మ్యాచ్లలో ఒక వికెట్ తీసుకొని భారీ రన్స్ అయితే ఇచ్చేశాడు ఆండ్రేజ్ నట్రోజ్. మరి అందుకే రిలీజ్ చేసి వేరే బౌలర్పై ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంది అవే మనీని. ఇక రహమానుల్లా గుర్బాజ్ విషయానికి వస్తే కనుక ఇతను కూడా దారుణంగా ఫెయిల్ అయిపోయాడు మావా. మన కేకేఆర్ టీంలో అయితే చాలామంది ఫెయిల్ అయిపోయాడు. అందులో మన రహమానుల్లా గుర్బాజ్ కేవలం 5 మ్యాచ్లు ఆడి 75 పరుగులు మాత్రమే చేసి వరస్ట్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి. మరి అందుకే మనల్ని అయితే కంకణం కట్టుకున్నారు ఎలాగైనా రిలీజ్ చేయాలని. మరి ఆ బాధ కూడా తప్పేసింది. ఇక వాళ్ళ పర్స్ అమౌంట్ కూడా చాలా వరకు ఇంక్రీజ్ అయితే అయిపోయింది. 64 కోట్లు అంటే మజాకేం కాదు. మరి ఇక కొంతమంది ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేసేసింది. మరి నేనైతే ప్రీవియస్లో ఆడియాలటీ వీడియోలు అయితే చేశాను మావా ఆల్రెడీ, కాబట్టి చూడాలనుకుంటే అవి చూడొచ్చు. మన కేకేఆర్ వాళ్ళైతే భారీ ప్రైజ్ అమౌంట్తోనే యాక్షన్ రంగంలోకి అయితే దిగబోతున్నారు. మరి మంచి మంచి ప్లేయర్స్ని తీసుకోవాలని ఆశిద్దాం. ఎందుకంటే అందులో ఇప్పుడు మిడిల్ ఆర్డర్స్ కావాలి, ఒక మంచి ఓపెనర్ కావాలి, ఒక మంచి ఫినిషర్ కావాలి, ఒక మంచి ఫినిషర్ బౌలర్ కావాలి, ఒక మంచి పవర్ ప్లేలో వేసే బౌలర్ కావాలి, ఇంకో స్పిన్నర్ కూడా కావాలి మన కేకేఆర్ టీంకి. మరి వాళ్ళైతే ఒక 10 to 12 slots వరకు అయితే ఒక మంచి ప్లేయర్స్ని అయితే తీసుకోవాలి కేకేఆర్ వాళ్ళు. మరి ఎలాంటి ప్లేయర్స్ని టార్గెట్ చేస్తుందో చూడాలి. ఇక మన సిఎస్కే టీం విషయానికి వస్తే కనుక వాళ్ళు కూడా చాలామంది ప్లేయర్స్ని రిలీజ్ చేసి 43 కోట్ల పర్స్ని అయితే యాడ్ చేసుకుంది. మరి పతిరణ అసలు ఎందుకు రిలీజ్ చేశారు? పతిరణ యాజ్ ఏ మంచి బౌలర్ సిఎస్కే టీంకి, మరి ఎందుకు రిలీజ్ చేశారో నాకైతే అర్థం కావాలి మావా. మరి వాళ్ళ పర్సన్ అయితే ఇంక్రీజ్ చేసుకోవడానికి రిలీజ్ చేసి మళ్ళీ టార్గెట్ చేస్తారని అనిపిస్తుంది పతిరణని. మరి పతిరణ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు మావా. 251 బాల్స్లలో 424 పరుగులు ఇచ్చి 13 వికెట్లు తీసుకున్నాడు కేవలం 12 మ్యాచెస్లలోనే. మరి అలాంటి పతిరణని ఎలా రిలీజ్ చేయబుద్దైందో మన సిఎస్కే మేనేజ్మెంట్కి. మరి మనోళ్ళు అయితే మళ్ళీ టార్గెట్ చేస్తారని అనిపిస్తుంది మినీ యాక్షన్లో. ఇక మన రచిన్ రవీంద్రాన్ని కూడా రిలీజ్ చేస్తారు మన సిఎస్కే మేనేజ్మెంట్. వీళ్ళైతే ఏదో ప్లానింగ్తోనే ఉన్నారు మావా. మరి రచిన్ రవీంద్ర విషయానికి వస్తే కనుక కేవలం 8 మ్యాచ్లలో 191 పరుగులు అయితే చేశాడు మన సిఎస్కే టీంకి 2025 ఐపీఎల్లో. ఇక డెవిన్ కాన్వే విషయానికి వస్తే కనుక డెవిన్ కాన్వే అయితే ఓపెనర్గా వచ్చి దారుణంగా అంటే దారుణంగా ఫెయిల్ అయిపోయాడు మావా. 6 మ్యాచ్లలో కేవలం సిఎస్కే టీంకి 151 పరుగులు మాత్రమే చేసి అసలు వరస్ట్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి ఒక్క మాటలో. మరి డెవిన్ కాన్వే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తాడని చాలా హోప్స్ అయితే ఉండే నాకైతే. మరి సిఎస్కే వాళ్ళు అందుకే రిలీజ్ చేశారు మావా. మరి వీలైతే ఒక మంచి ఓపెనర్ అయితే వెతుక్కోవాలి. ఇక దీపక్ కూడా విషయానికి వస్తే కనుక దీపక్ కూడా మరి రాహుల్ త్రిపాఠి వీళ్ళ గురించి అయితే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పేశాను మావా. ఇక మన ముంబై విషయానికి వస్తే కనుక ముంబై వాళ్ళు అయితే కేవలం 2.75 కోట్ల పర్స్ అమౌంట్తోనే రాబోతున్నారు. మరి ముంబై కూడా మంచి మంచి ప్లేయర్స్నే ట్రేడ్ చేసుకుంది మావా. మరి వాళ్ళైతే కొంతమంది ప్లేయర్స్నే రిలీజ్ చేశారు. మరి వాళ్ళు కూడా మయాంక్ మార్కండేని, రుతర్ఫర్డ్ని, ఇక శార్దుల్ ఠాకూర్ని అయితే ట్రేడ్ చేసుకున్నారు. వాళ్ళకైతే చాలా అనుకుంటున్నారు మావా. ఇక యాక్షన్లో అయితే వాళ్ళు మా అంటే ఒక్క ప్లేయర్ని మాత్రమే తీసుకోవచ్చు గట్టిగా ఆ అమౌంట్ని ఖర్చు పెట్టి. ఇక మన రాజస్థాన్ విషయానికి వస్తే కనుక మహేష్ తీక్షణ, వనిందు హసరంగా, ఫరూకీ, కృణాల్ రాథోర్, అశోక్ శర్మ, కుమార కార్తికేయ, ఆకాష్ మధ్వాల్. మరి ఈ ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేసి 16.5 కోట్లకైతే పర్స్ని ఇంక్రీజ్ చేసుకుంది. మరి అసలు వీళ్ళ ప్లానింగ్ ఏంటో నాకు అర్థం కాదు మావా. అసలు తెలియక తీస్తారా తెలిసి చేస్తారా నాకైతే అర్థమే కాదు అసలు. మరి సంజుని ట్రేడ్ చేసుకున్నారు, ఇక నితీష్ రాణాని కూడా వదులుకున్నారు మన ఆర్ఆర్ వాళ్ళు. మరి అసలు వీళ్ళ ప్లానింగ్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మరి వీళ్ళైతే ఓపెనర్స్ అయితే అద్భుతంగా ఉన్నారు మావా. ఆ ఓపెనర్స్ ఎవరంటే జైస్వాల్ అండ్ వైభవ్ సూర్యవంశీ. వీళ్ళిద్దరు స్టార్టింగ్లో అద్భుతమైన స్టార్టింగ్ అయితే తెప్పించగలరు. ఇక మిడ్ ఆర్డర్లో వీళ్ళైతే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అయితే వెతుక్కోవాలి. ఇక ఆ ప్లేయర్స్ మాత్రమే టార్గెట్ చేయాలి మన రాజస్థాన్ రాయల్స్. లక్నో వాళ్ళైతే David Miller, Akash Deep, Ravi Bishnoi, Joseph Juyal, Rajiv Vardhan, Yuvraj Chaudhary. మరి ఈ ప్లేయర్స్ అయితే రిలీజ్ చేసి 22.95 కోట్లకైతే ఇంక్రీజ్ చేసుకుంది వాళ్ళ పాకెట్ని. మరి మొదటిగా మన డేవిడ్ మిల్లర్ని అసలు ఎందుకు రిలీజ్ చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు మావా. డేవిడ్ మిల్లర్ ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసిందే. మంచి ఫినిషింగ్ అయితే ఇవ్వగలడు మన డేవిడ్ మిల్లర్. మరి ఏది ఏమైనా వాళ్ళ దగ్గర నికోలస్ పూరన్ ఇంకా కొంతమంది ఫినిషర్స్ అయితే ఉన్నారు లక్నో దగ్గర. కాబట్టి అందుకే వాళ్ళ పాకెట్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి అతనైతే రిలీజ్ చేసింది అని అనిపిస్తుంది మావా. మరి లక్నో వాళ్ళు అయితే చాలా స్ట్రాంగ్గా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ బౌలింగ్ లైనప్ అయితే ఒక్కటి చేంజ్ చేసేయాలి. ఇక బ్యాటింగ్ విషయానికి వస్తే కనుక అసలు అరాచకం అని చెప్పాలి మావా. వాళ్ళు 2025 ఐపీఎల్లో బ్యాటింగ్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడో మనందరికీ తెలిసింది. మార్కరమ్, మిచెల్ మార్ష్ ఓపెనర్స్ అయితే విధ్వంసమే చేశారని చెప్పాలి. ఇక వాళ్ళైతే ఓన్లీ బౌలింగ్ లైనప్ని చేంజ్ చేస్తే బాగానే ఉంటుంది. ఇక జీటీ వాళ్ళైతే షనకా, కోట్జీ, కరీం జాంట్ అండ్ కెజ్రోలియా, మహిపాల్ లోమ్రోర్ అయితే రిలీజ్ చేసి వాళ్ళ పాకెట్ని 12.9 కోట్లకైతే ఇంక్రీజ్ చేసుకున్నారు. మరి ఆల్రెడీ మన దగ్గర ఓపెనర్స్ సాయి సుదర్శన్, శుభ్మన్ గిల్ అద్భుతంగా ఫామ్లో ఉన్నారు మావా. మరి వన్ డౌన్ విషయానికి వస్తే కనుక మన జోస్ బట్లర్ ఇతను కూడా అద్భుతంగా ఫామ్లో ఉన్నాడు. మరి రాహుల్ తివాటియా, రషీద్ ఖాన్ ఫినిషర్స్ అయితే ఉన్నారు మావా. మరి అద్భుతంగానే పర్ఫార్మెన్స్ చేసింది 2025 ఐపీఎల్లో మన గుజరాత్ టైటన్స్. మరి వీళ్ళ దగ్గర ప్రసిద్ధ్ కృష్ణ, మొహమ్మద్ సిరాజ్ అద్భుతమైన ఫామ్లో ఉన్నారు బౌలింగ్ విషయానికి వస్తే కనుక.
మరి వీళ్ళైతే కేవలం మిడిల్ ఆర్డర్లో ఒక బ్యాటర్ని అయితే తీసుకోవాలని అనిపిస్తుంది నాకైతే. మరి గుజరాత్ వాళ్ళు అయితే ఓన్లీ ఒక బ్యాటర్పై ఫోకస్ చేయాలి, ఇద్దరైనా పర్వాలేదు, ఎందుకంటే బ్యాకప్గా ఉండవచ్చు కాబట్టి. ఇక మన హైదరాబాద్ వాళ్ళైతే ఆడమ్ జంపాని, రాహుల్ చహర్ని, విలియన్ మోల్డర్ని, అభినవ్ మనోహర్ని, సచిన్ బేబీని, ఆథర్ ట్రేడ్ని, సిమ్రజిత్ సింగ్ని అయితే రిలీజ్ చేశారు. 25.5 కోట్లకైతే ఇంక్రీజ్ చేసుకున్నారు వాళ్ళ పాకెట్ మనీని. మరి మనోళ్ళు అయితే అద్భుతమైన ఫామ్లో ఉండే 2025 ఐపీఎల్లో 300 రోలింగ్ అని అనుకున్నాం అసలు. మరి 2026కి అయితే ఆ కళ నెరవేరితే కొడుతుంది మావా. మరి మనోళ్ళు అయితే ఓపెనర్స్ ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ అద్భుతంగా ఉన్నారు. ఇక వన్ డౌన్ విషయానికి వస్తే కనుక మనోడు ఇషాన్ కిషన్ ఉన్నాడు. ఇక మిడిల్ ఆర్డర్లో నితీష్ కుమార్ రెడ్డి, ఎన్రిచ్ క్లాసెన్ ఉన్నారు. ఇక అద్భుతమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉంది మనోళ్ళ దగ్గర. ఇక బౌలింగ్ విషయానికి వస్తే కనుక ప్యాట్ కమిన్స్, జయదేవ్ ఉత్కండ్, ఇక హర్షల్ పటేల్, ఎండి షమి అయితే రీసెంట్గానే రిలీజ్ అయిపోయాడు. మరి మనోళ్ళు అయితే ఒక స్పిన్నర్పై ఒక పేస్ బౌలర్పై అయితే ట్రేడ్ చేసుకోవాలి, లేదంటే మంచి టార్గెట్ అయితే చేయాలి మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు. ఇక హైదరాబాద్ అంటే తోపు టీమే ఉండదు భయ్యా. మనలో దాంట్లో అయితే అద్భుతమైన ప్లేయర్స్ అయితే ఉన్నారు, బట్ వాళ్ళైతే ఫామ్లోకి రావట్లేదు. కాస్త ఫిట్నెస్ మెయింటైన్ చేసి ఫామ్లోకి వస్తే కనుక మన హైదరాబాద్ అంటే ఆ టీం తోపు ఏ టీం లేదు భయ్యా. వాళ్ళైతే కప్పును వేసుకొని వెళ్ళిపోతారు, అట్లా ఉంది మన హైదరాబాద్ టీం. ఇక లాస్ట్ టీం మన ఆర్సీబీ టీం అయితే లివింగ్ స్టోన్ని, లుంగి ఎంగిని, మనోజ్ భండాగే, మయాంక్ అగర్వాల్, మోహిత్ రాతే, స్వస్తిక్ చిక్రా ఈ ప్లేయర్స్ని రిలీజ్ చేసి 16.4 కోట్ల పాకెట్ మనీని అయితే ఇంక్రీజ్ చేసుకుంది. మరి ఆల్రెడీ మన టీం అయితే అద్భుతమైన ఫామ్లో ఉంది మావా. మొదట్లో ఓపెనర్స్ విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్ అయితే వస్తారు. ఫిల్ సాల్ట్ విధ్వంసం, మన విరాట్ కోహ్లీ అరాచకమైన బ్యాటింగ్ చేసి లాస్ట్ వరకు అయితే నడిపించగలడు. ఇక మన మిడిల్ ఆర్డర్ విషయానికి వస్తే కనుక మన టిమ్ డేవిడ్ అయితే ఉన్నాడు, మనకు ఒక్క ప్లేయర్ మాత్రమే. ఇక జితేష్ శర్మ కూడా ఉన్నాడు, దేవదత్ పడిక్కల్. మరి ఇలాంటి ప్లేయర్స్ పెట్టుకొని ఎలా మన అద్భుతమైన ఫామ్లో ఉంటుంది మన ఆర్సీబీ టీం. రొమారియో షెపర్డ్ ఉన్నాడు భయ్యో, అతను అయితే అస్సలకి మర్చిపోదు. ఇక బౌలింగ్ లైనప్ విషయానికి వస్తే కనుక ఎజరడ్, భువనేశ్వర్ కుమార్ ఇద్దరు అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. ఇక స్పిన్నర్స్ సుయాష్ శర్మ, కృణాల్ పండ్యా వీళ్ళు కూడా అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. మన ఆర్సీబీ టీం అంత తోపు ఏ టీం కూడా లేదు మావా. ఇక మనల్ని అయితే ఓన్లీ టార్గెట్ చేయాల్సి వచ్చి ఒక పేస్ బౌలర్పై, ఒక పేస్ బౌలర్ అయినా సరే, మీడియం స్లో ఫాస్ట్ బౌలర్ అయినా సరే, మరి ఇలాంటి బౌలర్స్పై అయితే టార్గెట్ చేయాలి మన ఆర్సీబీ టీం. అలాగే బ్యాకప్గా ఒక ఓపెనర్ని కూడా టార్గెట్ చేయాలి మావా. మరి మనల్ని అయితే అద్భుతమైన ఫామ్లో ఉన్నారని చెప్పాలి. 2025 ఐపీఎల్లో కప్పును కూడా కొట్టేశారు. మరి ఇలాంటి ప్లేయర్స్ 2026లో కూడా అద్భుతమైన ఫామ్లో ఉంటే కనుక మళ్ళీ రెండో కప్పుని కూడా టార్గెట్ చేయొచ్చు మన ఆర్సీబీ మేనేజ్మెంట్. మరి మనల్ని అయితే అద్భుతమైన ఫామ్లో ఉన్నారని చెప్పాలి. ఇక ఇంతే మావా, ఈ 10 టీంలు అయితే ఈ ప్లేయర్స్ని రిలీజ్ చేసి ఈ ఆట అయితే ఆడబోతుంది 2026 ఐపీఎల్లో. మరి ఇలాంటి ప్లేయర్స్ అయితే టార్గెట్ చేస్తుంది నేను చెప్పిన ప్లేయర్స్ని. ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ నేను చెప్పేశాను మావా ఎలాంటి ప్లేయర్స్ని రిలీజ్ చేశారో. మరి నేను చెప్పిన ప్లేయర్స్నే ఈ టీంలో అయితే రిలీజ్ చేసేసాయి.
బట్ ఇక రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం మావా. ఈ వీడియోలో ఓన్లీ రిలీజ్ చేసిన ప్లేయర్స్ గురించి మరియు 2026కు మంచిగా పర్ఫామ్ చేసే ప్లేయర్స్ గురించి అయితే చెప్పాను అంతే. మరి నెక్స్ట్ రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ గురించి అయితే తెలుసుకుందాం మావా. ఆ వీడియో కూడా 10 టీంల పైన ఒకేసారి అయితే తెలుసుకుందాం. లేదు మాకు ఒకే టీం పైన వీడియో కావాలనుకుంటే కనుక ఒక టీం పేరు అయితే కింద కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చిన కామెంట్ అయితే నేను వీడియో తీస్తాను మావా. మరి లేట్ ఎందుకు, ఇంకా కింద కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ మీద అయితే వీడియో వచ్చేస్తుంది. ఇక లేట్ ఎందుకు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకో. ఇక వేరే వీడియోతో డిస్కస్ చేద్దాం రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ గురించి.